శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై మూడవ సర్గం. హనుమంతుడు చైత్య ప్రాసాదమును ధ్వంసము చేయుట, దాని రక్షకులను అంతమొందించుట. హనుమంతుడు రాక్షస కింకరులను అందరినీ హతమార్చిన పిమ్మట చైత్య ప్రాసాదము అతని దృష్టిలో పడెను. అప్పుడతడు, నేను అశోకవనమును ధ్వంసమొనర్చితిని, కానీ ఈ చైత్య ప్రాసాదము జోలికి మాత్రం పోలేదు, కనుక ఈ గొప్ప ప్రాసాదమును విధ్వంసము చేసెదను అని మనస్సును నిర్ణయించుకొనెను. పిదప తన బలమును ప్రకటించుచు ఆ ముఖద్వారము పైనుండి మేరు శిఖరము వలె ఎత్తున ఉన్న చైత్య ప్రాసాదము మీదకి ఎగిరి కపివరుడైన ఆ మారుతి దానిని అధిరోహించెను. ఆ వానరయోధుడు ఒక పర్వతము వలె ఉన్న ఆ ప్రాసాదమును ఆరోహించి మరి ఒక ఉదయభానుని వలె మహా తేజస్శాలి అయి విరాజిల్లెను. చేరశక్యము కాని ఉన్నత చైత్య ప్రాసాదమును హనుమంతుడు ఆక్రమించి పారియాత్ర కుల పర్వతముతో సమానుడై చక్కగా శోభిల్లుచుండెను. ఆ వాయుసూనుడు తన ప్రభావముచే శరీరమును పెంచి లంకానగరమునందంతటను మారు మ్రోగునట్లుగా నిర్భయముగా భుజస్ఫాలనము గావించెను. హనుమంతుడు చెవులకు చిల్లులు పడునట్లు తీవ్రముగా భుజస్ఫాలనము చేయగా ఆకాశమున ఎగురుచున్న పక్షులు నేలపై పడిపోయెను. అచటి చైత్య సంరక్షకులెల్లరూ మూర్ఛపోయిరి. అస్త్రవిద్యా పారంగతుడైన శ్రీరామునకు జయము, మిక్కిలి బలపరాక్రమములు గల లక్ష్మణునకు జయము, రాఘవుని అనుగ్రహమునకు పాత్రుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము. మిక్కిలి క్లిష్టములైన కార్యములను సైతం అవలీలగా సాధింపగల కోసలేంద్రునకు నేను నమ్మిన బంటును, శత్రుబలములను రూపుమాపువాడను, వాయుసూనుడను, హనుమంతుడను. వేయి మంది రావణులైనను యుద్ధమున నాకు సాటిరారు. అసంఖ్యాకములైన రాళ్లతోనూ వృక్షములతోనూ కొట్టుచు రాక్షసులను పరిమార్చి లంకానగరమును ధ్వంసమొనర్చెదను. సీతాదేవికి ప్రణమిల్లి కృతార్థుడునై వెళ్ళెదను. రాక్షసులెల్లరూ కన్నులప్పగించి చూచుచుందురుగాక. ప్రాసాదము పైనున్న వానర యోధుడు చైత్యపాలకులకు జయఘోషలు వినిపించుచు రాక్షసులకు దడపుట్టునట్లుగా భయంకరమైన నాదమొనర్చెను. ఆ మహాశబ్దమును విని వందల కొలది చైత్యరక్షకులు వివిధములగు అస్త్రములను, ఈటెలను, ఖడ్గములను, గండ్రగొడ్డలను తీసుకొని హనుమంతుని ఎదుర్కొనుటకు ఏతెంచిరి. పిమ్మట మహాకాయులైన ఆ రాక్షసులు ఆయుధములను ప్రయోగించుచు మారుతిని చుట్టుముట్టిరి. వారు విచిత్రములగు గదలతోనూ సూర్యకిరణముల వలె తీక్షణములైన బాణములతోనూ తమ బలము కొలదియు అతనిని కొట్టిరి. హనుమంతుని చుట్టూనూ చేరి ఉన్న ఆ రాక్షసుల గుంపు గంగాజలముల యందలి విశాలమైన గొప్ప సుడిగుండము వలె ఒప్పారెను.
పిదప వాయుసూనుడు క్రుద్ధుడై భయంకర రూపమును దాల్చినవాడై ఆ ప్రాసాదము యొక్క స్వర్ణాలంకృతమైన మహాస్తంభమును పెకిలించెను. తదుపరి మహాబలశాలి అయిన హనుమంతుడు నూరంచులు గల ఆ స్తంభమును గిరగిరా త్రిప్పసాగెను. అప్పుడు దాని నుండి అగ్ని ఉద్భవించెను. అది ప్రాసాదమును దహించి వేసెను. పిమ్మట ఆ వానరోత్తములు దహింపబడుచున్న ప్రాసాదమును చూచి ఆ వందల కొలది రాక్షసులను ఇంద్రుడు తన వజ్రాయుధముచే అసురులను సంహరించినట్లు హతమార్చెను. సర్వశక్తి సంపన్నుడైన హనుమంతుడు అంతరిక్షమున నిలిచి ఇట్లు బిగ్గరగా వారిని హెచ్చరించెను. నా వంటి మహాపరాక్రమశాలురైన వానరయోధులు వేల కొలది పంపబడిరి. మహాబలశాలురైన వారు అందరును సుగ్రీవాజ్ఞలను శిరసా వహించువారే. మేమును ఇతర వానరులను భూమండలమందంతటను సంచరించుచున్నాము. మాలో కొందరు పది ఏనుగుల బలము కలవారు, మరికొందరు వారికి పది రెట్లు వంద ఏనుగుల బలము కలవారు, ఇంకనూ కొందరు వేయి ఏనుగుల బలము కలవారు. ఆ వానర యోధులలో కొందరు కోట్ల కొలది ఏనుగుల బలము కలవారు, మరికొందరు వాయువేగ బల సంపన్నులు, ఇంకనూ కొందరు ఊహలకు అందని అంతగా బల సమంచితులు. దంతములు నఖములు ఆయుధములుగా గల ఇట్టి వానర యోధులు వందలు వేలు లక్షలు కోట్ల కొలది వెంటరాగా సుగ్రీవుడు ఇచటికి వచ్చి మిమ్ములనందరినీ తుదముట్టింపగలడు. మీరు మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువుతో వైరము పెట్టుకొనినారు. ఆ కారణమున మీరునూ ఉండరు. మీకు ఆధారభూమి అయిన లంకానగరము ఉండదు. కడకు మీ ప్రభు అయిన దుష్ట రావణుడు సైతము మిగులడు అని హనుమంతుడు రాక్షసులను హెచ్చరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై మూడవ సర్గం సమాప్తం.